ఈరోజు సొరకాయ దప్పళం చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్ రెసిపీ కూడా. ఈ సొరకాయ దప్పలంలోకి ముద్దపప్పు అయితే మంచి కాంబినేషన్ అండి. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది వైట్ రైస్లోకి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. సమ్మర్లో ఇలాంటి సొరకాయ దప్పలం బాడీని చక్కగా కూల్ చేస్తుంది. ముందుగా సొరకాయని ముక్కల కింద కట్ చేసుకొని ఒక 2 టొమాటోలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ని, 3 పచ్చిమిరపకాయలని తీసుకున్నాను. ఇదిగోండి, ఆయిల్ వేడైన తర్వాత కొన్ని మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి చక్కగా మగ్గిన తర్వాత, కొంచెం తాలింపు అనేది మగ్గిన తర్వాత సొరకాయ ముక్కల్ని దీంట్లో వేసేసుకోవటమే. ఇప్పుడు సొరకాయ ముక్కలు మూత పెట్టుకొని కాస్త పసుపు కూడా వేసుకొని కొంచెం సేపు మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత దీంట్లోని 2 టొమాటోలని పెద్ద ముక్కలుగా, అంటే ఒక్క టొమాటో 4 ముక్కల కింద చేసుకొని టొమాటోలను కూడా వేసి మగ్గించుకోవాలి. ఇవి మగ్గిపోయిన తర్వాత, అంటే ఒక 50% మగ్గిన తర్వాత కాస్త పసుపు, అలాగే కారము సరిపడా, కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఒక హాఫ్ లీటర్ వాటర్ని వేసేసి సొరకాయ ఆల్మోస్ట్ ఉడికిపోయే వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టి ఆ చింతపండు రసాన్ని కూడా వేసేసి ఒక టేబుల్ స్పూన్ అంతా బెల్లం కూడా వేయండి. బెల్లం అనేది ఈ దప్పలానికి మంచి టేస్ట్ ఇస్తుందండి. ఒకవేళ ఇష్టపడిన వాళ్ళైతే అవాయిడ్ చేసుకోవచ్చు, బట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా మరిగిన తర్వాత పక్కకి దించేసుకోవటమే. ట్రై చేయండి, ఎలా ఉందో.